కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి మునిపుంగవం. ఆదికవి ఆదికావ్యం శ్రీమద్ రామాయణం అద్వితీయమైన కావ్యం. మనకు కొట్టచ్చినట్టు అడుగున ధర్మం ధర్మం ధర్మం, రామావతారం ధర్మావతారం అయితే కృష్ణావతారం యజ్ఞావతారం. ఇక్కడ మనకి యజ్ఞోవై విష్ణు అనేటువంటి విషయాన్ని మనకి ఖచ్చితంగా కొట్టచ్చినట్టు కనపడుతుంది. రామాయణం ప్రారంభమవటమే శోకంతో ప్రారంభమై శ్లోకంతో అది ముగిస్తుంది. ఎలాగంటే మానిషాద ప్రతిష్టాం త్వాం ఆగమ శాశ్వత సమాహ యత్క్రౌంచ మిథునాదీకం అవధీహి కామమోహితం. ఇది ఆర్తితో తమసానదికి వెడుతున్నటువంటి వాల్మీకి మహర్షి శిష్యులతో కలిసి గోవుల జంట ఆనందంగా చెట్టు కొమ్మల మీద ఉండగా గిట్టనటువంటి ఒక కిరాతుడు బాణఘాతంతో వాటిని కింద పడేస్తే ఒక మగపక్షి కింద గిలగిలా కొట్టుకుంటూ ఉంటే ఆర్తితో చూసేటువంటి ఆ దృశ్యాన్ని ఆయన కరురసంలో ఆలపించాడు. బ్రహ్మ ప్రత్యక్షమై తథాస్తు, ఇదే ఈ యొక్క కావ్యానికి మొదలని చెప్పి చెప్పాడు. కనుక శోకం నుంచి ఆవిర్భవించిందే ఈ యొక్క శ్లోకం. కనుక ఆది కవి యొక్క ఆది కావ్యమే చివరిదాకా మనకెంతో రసవత్తర సన్నివేశాలతో. కనుక ఈ ఆది కావ్యంలో మనం ఎన్నో ఎన్నో చూస్తాం, ఈనాటికి అవసరమైన చూస్తాం. ఎప్పటి త్రేతాయుగం, ఎప్పటి కలియుగం, ఈ యుగం వరకు వాడవాడలా గ్రామ గ్రామాల్లో సీతారామ కళ్యాణం అని జరుపుకుంటున్నాం. దీన్ని శాంతి కళ్యాణం అని కూడా మనం పేరు పెట్టుకోవచ్చు. కారణం, ఈ యొక్క కావ్యం మనం ఎలా బతకాలో ముఖ్యంగా మనకి రామాయణం నేర్పుతుంది. రామాయణం ఎందుకు చదవాలి, రామాయణం మనకి ఏం నేర్పుతుంది, ఈనాటికి కూడా రాముడు ఎందుకు ఆదర్శుడు, రాముడు ఎందుకు మర్యాద పురుషోత్తముడు, వీటి సమాధానం మనకి కోణ కోణంలో లోపలోతుగా అవగాహన చేసుకుంటూ చదివితే అమ్మ నాన్నల అనురాగం, అన్నదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహఫలం, ధర్మబలం, వినయంతో ఒదగడం, వివేకంతో ఎదగడం, ఇలా ఎన్నో మనకి కళ్ళ కట్టినట్టుగా సాక్షాత్కరిస్తాయి. రామో విగ్రహవాన్ ధర్మ అనే దానికి మనం వేరే చెప్పుకోకర్లా. మొట్టమొదట యజ్ఞో వై విష్ణు అనగా యజ్ఞ సంస్కృతి. యజ్ఞ సంస్కృతి అంటే మనకి యజ్ఞభూమి కోసమై జనక మహారాజు తన్నుతూ ఉంటే ఆ యొక్క నాగలి యొక్క వరకు సీత అంటారు, నాగలి వరకు అక్కడ పసిపిల్ల కనబడటం, ఆమె ఆయన గారావ పట్టిగా సీత అనే పేరుతో పెంచడం. ఇక్కడ అయోధ్యలో అరవై వేలు సంవత్సరాలు పరిపాలించి తనలో ఉన్న ఇబ్బందిని పైకి చెప్పలేక మనోవేదనతో ఉంటుంటే గురువు శిష్యుడి యొక్క సలహా, గురువు వశిష్ఠుడి యొక్క సలహాతో ఎంతగానో ఇచ్చేసి ఆ యొక్క ఋష్యశృంగి మహాముని పిలిపించి యజ్ఞం చేశారు. ఆ యజ్ఞ ప్రసాదాన్ని ముగ్గురు భార్యలకు పంచితే ఆ యజ్ఞ దీని మీద, యజ్ఞ పాయసం దీని మీద మనకి నవమి రోజున పునర్వసు నక్షత్రంలో శ్రీరాముడు అభిజిత్ లగ్నం, ఆ తర్వాత పుష్యమి నక్షత్రంలో భరతుడు కైకేయికి, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు ఆశ్లేష నక్షత్రంలో కలగడం జరిగింది. ఈ నక్షత్రాలతో ఉంటే ఆ నక్షత్ర స్థాయిని బట్టి మనకి ఎన్నో తెలుస్తుంది. ఇక అమ్మవారు ఎలాంటిదని పెద్దగా మనం చెప్పాలి అంటే శ్రీరామపుత్రీ జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగీ భూగర్భజాత భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవతు. అంత సుందర కోమలాంగి ఆనపగామిని అన్ని అవతారాలను ఆయన్ని అనుగమిస్తోంది. భార్య అనేది ఎప్పుడైనా సరే భర్తని అనుగమించాలి కానీ అధిగమించరాదు అనేటువంటి విషయాన్ని తేటతెల్లంగా చెప్పినటువంటి పాత్రే సీత పాత్ర. రాములు వారు కూడా అన్ని విషయాల్లో ఎంత హుందాగా వ్యవహరించారంటే ఆయనలో సత్వ రజో తమో గుణాలకి సంబంధమైన స్వాగతించడం, సంస్కరించడం, సంహరించడం, మనసెరిగి పత్ని మనోరమాం దేవీం మనోవృత్తానుసారిణి అని చెప్పి మార్కండేయ పురాణంలో సప్తశతిలో చెప్తారు. ఆ విధంగా ఆవిడ సీతమ్మవారు ఆయన మనసెరిగి బతికినట్టు వరద కనుక ఆయన్ని స్వాగతించారు సత్వగుణంతో. అదే రజోగుణంతో చేయకూడదు దానికి చేసి రాయిగా మారిన అహల్యని సంస్కరించి రాతిని నాతిగా మార్చారు. ఇక తమో గుణంతో ఎంత చెప్పినా వినకుండా యజ్ఞ విధ్వంసకారకురాలై మహిళైనా సరే ఆ యొక్క తాటకిని తమో గుణంతో సంహరించారు. కనుక ఈ విషయాలు కనుక చూస్తే ఏ కోణంలో చూసినా రాముడు రాముడే. రామరాజ్యం కావాలి. రామరాజ్యం అంటే రాముడు పరిపాలించిన రాజ్యం కాదు, మీరు బాగా ఇక్కడ పట్టుకోవాలి. రాముడు శాస్త్రాన్ని పెద్దపీట వేసి శాస్త్రాన్ని అనుసరించి పాలించిన రామరాజ్యం అంటే ఇవాళ మనం గిజిట్ అని చెప్పుకుంటామే, అటు ఇటు ఆ చట్టం ధర్మం అనే చట్టంలో ఉంటాడు ఆయన. ఆయన శౌర్యశక్తి చెప్పాలంటే శూర్పణఖ వచ్చి ఆయన ఇబ్బంది పెట్టింది. చివరి శూర్పణఖ అవమానం పడి సోదరులైన ఖరదూషణాదులతో చెప్తే దండకారంలో ఈ ఖరదూషణాదులు నలభై వేల మందిని కొద్ది నిమిషాల్లో ఆయన బాణాలతో కట్టుబెట్టాడు. ఆ సవ్యసాచి వేసిన బాణాలు వాళ్ళు చాలా ఉక్కిరి బిక్కిరయ్యారు. ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, ఎలా వస్తున్నాయో తెలియదు. మళ్ళా వాళ్ళు బాణం సంధించి లోపలే హతులయ్యారు. ఇంకొక ముఖ్య విషయం, మనకి సర్వశక్తి ఇచ్చేటువంటి సోలార్ ఎనర్జీ, సౌరశక్తి, ఆదిత్య హృదయం. మొట్టమొదట అమ్మవారు సుందరకాండలో వస్తుంది ఈ ప్రస్తావన. గంధర్వ స్త్రీ శాపవశాత్తు విభీషణుడు భార్య సరమ బోధ వల్ల ఆదిత్య హృదయం మొట్టమొదట ఆవిడ పట్టించింది. ఆ తర్వాత యుద్ధభూమిలో అగస్త్యుడు తనంతట తాను వచ్చి ఈ యొక్క ఆదిత్య హృదయాన్ని రాముడికి ఉపదేశిస్తే ఆ శక్తితో ఆయన ఎక్కడలేని శక్తిని పొందుకుని రావణ్ణి మట్టు పెట్టాడు. ఇది కాక రావణుడు మొట్టమొదటి నుంచి తను చేసిందే ధర్మం, తన మాటే నెగ్గాలి. ఇలాంటి వాళ్ళ మనం ఈనాటి కూడా చూస్తూ ఉంటాం. అఘాయిత్యం, అల్లరి, ఆగడం ఇలాంటి వాటిలో హితవు చెప్పని వాళ్ళంటూ లేరు. యుద్ధం వల్ల వచ్చే ఇబ్బందులు చెప్పారు. ఒక జాతి జాతి నష్టం అవుతుంది చెప్పి భార్య అయిన మండోదరి చెప్పింది. సోదరుడైన విభీషణుడు చెప్పి అవమానాల పాలై వెళ్ళగొట్టబడ్డాడు. కుంభకర్ణుడు ఎప్పుడు తిండికి నిద్రకి పరిమితమైన వాడు కూడా నిద్రలేచి విషయాన్ని గ్రహించి అన్నగారైనటువంటి రావణాసురుడితో హితబోధ చేస్తూ చెయ్యకూడని పని చేశావు, అయితే విభీషణుడులాగా తాను ప్రవర్తించనని, తాను తప్పకుండా ఆయన తరపున యుద్ధం చేస్తానని, కానీ అతను చేసినటువంటి దారుణానికి ఇంతకాలం బతికున్నటమే ఆశ్చర్యం అనేటువంటి విషయాన్ని వెలిబుచ్చుతాడు. ఇంద్రజిత్తు చెప్పాడు, ప్రహస్తుడు చెప్పాడు. అతని యొక్క ఈ పరదారాపహరణ పరస్త్రీ వ్యామోహపు ఆ యొక్క లౌల్యం వల్ల పసివాడైనటువంటి అక్షయ్ కుమారుణ్ణి కోల్పోతాడు మొట్టమొదటగా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే రావణుడి యొక్క మూర్ఖతకి మనకి రావణుడు ఎలా బలాడంటే తీరని కామం వల్ల. మనకి దియ్యులు చేసే సంధ్యావందనంలో కూడా ఒక విషయం ఉంటుంది, కామో కార్షిన్ మంజురకార్షిన్ నమో నమః. కామము అంటే తీరని కోరిక, మన్యు అంటే అసూయ, అది వేరు పురుగు. ఈ వేరు పురుగు అయిన అసూయతో ఈ యొక్క దుర్యోధనుడు తన యొక్క వంద మంది సోదరుల్ని అందరి యొక్క నాశనానికి కారకుడయ్యాడు. రావణుడు కూడా తీరని కామంతో తన యొక్క వంశవంత నాశనానికి కారకమయ్యాడు. ఈ రకంగా చెప్తే అలాంటి శ్రీరామచంద్రుడి కథ ఎంతో వైవిధ్యము, ఎంతో విశేషతని ఆపాదించుకున్న మహత్తర కావ్యం. ఆయన హితవో చెప్పని వాళ్ళంటూ లేరు. చివరిలో ఆ యొక్క వాయునందనుడు, రుద్రాంశ సంభూతుడైనటువంటి ఆంజనేయ స్వామి అందరూ కలిసి మొత్తం రాముని సేవించిన వాళ్ళు ప్రజలతో సహా సరయూ నదిలో స్నానం చేసి సరాసరి విరజా నది వైకుంఠాన్ని చేరే అవకాశం వచ్చినప్పుడు తాను మాత్రం రాములు వారితో రానన్నాడు. పైగా చెప్పాడు, రసప్లావితమైనటువంటి రామనామము కన్నా అయోధ్యను పెళ్ళించిన రాముడు తనకేమీ గొప్ప కాదన్నాడు. ఆ నామం ఉన్నంత వరకు చిరంజీవిగా ఉంటానని చెప్పి ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. రాముడు పోతపోసిన ధర్మం అయితే మనం అది త్రేతాయుగం అని, ఇది ద్వాపరమని, అది కృతయుగం లేక సత్యయుగం అని, కలికాలము కలిసిరాని కలికాలం అంటాం. కానీ రామభక్తునిపై కాలం ఏమాత్రం పనిచేయదు. కారణం, రాముడు గుండెల్లో ఉన్నంత వరకు ఏ కాముడు కానీ, ఏ అసూయ కానీ, అరిషట్ వర్గాలు కానీ ఇబ్బంది పెట్టవు. అందువల్ల మన యొక్క త్యాగరా, మన యొక్క రామదాసు కీర్తించినట్టు తక్కువేమి మనకు రాముడు ఒక్కడుండు వరకు. కనుక ఇలాంటి విషయాలు మనం ద్యోతమవుతున్నప్పుడు, ఈ పాటలు వింటున్నప్పుడు, పాడుతున్నప్పుడు హృదయం ఎంతగానో ఇదవుతుంది, మనకి ఒక రకంగా రోమాంచితం, గద్గద స్వరం అవుతుంది. ప్రాకృతంగా చూస్తే రామునికి అతను సాధించిన విద్యలు ఇరవై మూడు, రాముడికి పదిహేను. కానీ రాముడు పదిహేను విద్యలు సాధించిన సాధించిన విద్యలను శోధన చేసి సాధన చేసి ధర్మ ప్రవృత్తితో ఉన్నాడు. రావణుడి యొక్క తత్వం ఒకటి, తను చెప్పిందే వేదం, తను చెప్పిందే మాట, రాక్షస ధర్మాన్ని అనుసరిస్తున్నానని తనని తాను సమర్థించుకున్నాడు. రాక్షస ధర్మం ఏమిటి? ఇతరులని శారీరకంగా మానసికంగా హింసించటం, యజ్ఞగుండాల్లో వెయ్యకూడదని వేయటం, శిష్యుల్ని బాధించటం, మరి మునివాటికల్ని తగలబెట్టడం. కనుక ఇవన్నీ రాక్షస ధర్మాలే కదా. కనుక తన ధర్మాన్ని తాను నిర్వర్తిస్తున్నానని తను సమర్థించుకుంటాడు. ఇలాంటి రావణుడి యొక్క చేష్టలకి ఎంతకాలమో ఎందరో సంధించారు. కనుక ఒక్క మాటలో చెప్పాలంటే అలాంటి మహనీయ స్థితిలో మనం రాముడు పోతపోసిన విగ్రహం కాక ఆఖరి గెలుపు, ఆఖరి విజయం రాముడు సాధించాడంటే సత్యధర్మయుక్తానాం నహి మృత్యు భయం. ధర్మం అనే చుట్టంలో ఉన్నప్పుడు రాముడు ధర్మం తర్వాతే ఏదైనా, ధర్మం తర్వాతే తల్లిదండ్రులైనా భార్యాబిడ్డలైనా ఎవ అయినా అనే విషయం చెప్తాడు. ఈ విధంగా శరణాగత దీనావన రామాయణ ఒకసారి శరణు అని ఎవరన్నా వస్తే వాళ్ళకైనా అభయం ఇస్తే అన్ని దానాల్లోకి గొప్ప దానం అన్నదానం ఉంటారు. ఈ పూట మనం అన్నం తింటే మళ్ళీ రేపు పొద్దున్న మళ్ళీ కడుపు ఖాళీ, మళ్ళీ ఆకలి వస్తుంది. కనుక అభయదానం కనుక ఇస్తే నేనున్నాను నీకేమిటనేటువంటి హామీ ఇచ్చేది అభయదానం. అలా అభయదానం ఇచ్చినటువంటి దిట్ట రాముడు. అందువల్లే మనకి నవవిధ భక్తులు రామాయణంలో రాముడితో చూస్తారు. శ్రవణం, శ్రవణం అంటే రామనామం వింటే చాలు అలా స్టక్ అయిపోయి ఆగిపోతాడు హనుమంతుడు. అందువల్లనే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం చెప్పుకున్నాం. ఈ యొక్క వాల్మీకి రామాయణ రచన ఏదైనా మూల రాముడు అంటే రాఘవేంద్ర స్వామి కూడా పూజిస్తారు. ఈ రామాయణాన్ని ఆధారంగా తీసుకుని ఎన్ని రామాయణాలు పుట్టినా మూల రామాయణంలో ఇది ఉందా లేదా అని మనం అర్థం చేసుకోవాలి. ఇలా కీర్తనం కూడా చేసి లవకుశుల చేత గానం చేసిన వాడు వాల్మీకి. లంకలో ఒకే వస్త్రంతో ఉన్న రామనామ స్మరణతోని జీవితం కలిపి కృశానన బాగా చిక్కిపోయినటువంటి సీత ఎదురు తెన్నులు చూస్తున్నటువంటి అర్చనతో ఆ యొక్క శబరి అనన్య భక్తి, పాదసేవనం నీవు లేని రామరాజ్యం రామరాజ్యమే కాదు, నువ్వు వచ్చి నువ్వు రాజ్యం చేసుకో, నేను అరణ్యాలు నీ తరఫున అరణ్యవాసం భరిస్తాను పద్నాలుగు సంవత్సరాలు అని చెప్తే, అప్పుడు నాన్నగారి చెప్పిన మాట చెప్పినట్టుగా ఎలా అవుతుందని చెప్పి తమ్ముడిని సమాధానపరిస్తే నంది గ్రామంలో ఆయన పాదుకుల్ని పట్టుకుని ఆయన రాజ్యం పరిపాలించాడు. ఆ మహానుభావుడే భరతుడు. ఇక శరణాగతి లేక వందనం అనేది విభీషణుడు. దాస్యం ఛాయగా వెనకాలంటూ ఉంటూ నడుస్తూ ఆయన్ని అనుసరిస్తూ క్షణక్షణం ఆయన తెల్లవారులు నిద్ర లేకుండా, ఈయన నిద్ర ఆయన భార్య ఊరిమిడిపోతుంది అక్కడ, కానీ ఈయన మాత్రం మెలకుగా ఉన్నాడు. అలాంటి జాతి లక్ష్మణుడు. ఇక సఖ్యత ఇచ్చి పుచ్చుకునే ధర్మలో నా కష్టానికి నువ్వు అడ్డుపడ్డావు, ఖచ్చితంగా మాట తప్పకుండా నీ కష్టానికి నేను కష్టపడతాను చెప్పినటువంటి వాడు సుగ్రీవుడు. చక్కని కంఠం గలవాడు. అంటే ఒక్కొక్క ప్రవృత్తి ఒక్కళ్ళకుండా సుగ్రీవుడు చాలా భయస్థుడు. ఎవరు కొత్త వాళ్ళు వచ్చినా తనకేదో అపకారం చేయటానికి వాడు అన్నగారు పంపించారనేటువంటి భ్రాంతి. అసలు భ్రాంతి అంటే ఏంటండి? ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు అనుకోవడమే భ్రాంతి. అలాంటి భ్రాంతితో ఉన్నవాడు ధైర్యం చెప్పాడు నవవ్యాకరణ పండితుడు ఇది. కనుక ఇలాంటి స్థితిలో మనం జాగ్రత్తగా గమనించుకుంటూ వెడితే రామాయణం మనకి ఎన్నో విధాల ఎన్నో రకాలుగా మనకి ఏర్పాటు చేసింది. ఒక మర్యాద అనేది మనిషికి చాలా అవసరం. ఇంట్లో ఎలా మెరగాలి, భార్యతో ఎలా సంచరించాలి, పిల్లలతో ఎలా మెలగాలి, తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి. ఇప్పుడు తండ్రి ఎడల మర్యాద రాముడు ఏం చేశాడు? ఒకటి పితృవాక్య పరిపాలన, నువ్వు అరణ్యాలకు వెళ్ళు అని ఒక్కడ చెప్పల, కానీ తల్లి కన్నా మిన్నగా పెంచినటువంటి పినతల్లైన కైకేయి మాట గౌరవించి ఆయన అరణ్యాలకు వెళ్ళాడు. వివాహ సందర్భంలో కూడా కొన్ని రామాయణాల్లో ఇది ఉంది, లేదు పూలదండ వేసి శివధనస్సు దర్భంగనీయంగానే వివాహం చేసుకోవడం కాదు, మా నాన్నగారు వచ్చే వరకు వారి ఆనతితో. అంటే ఏమిటి? తల్లిదండ్రులు మన్ని కోరేది శ్రేయస్సు, ప్రేయస్సు కాదు. ఈరోజు పిల్లలకి ఏది కావాలంటే అది ఇచ్చి చెడగొడుతున్నాం మనం. కనుక ఆ శైవ మార్గంలో ఆయన అనుమతితో చేసుకుంటానన్నాడు. గురువుల మర్యాదతో విశ్వామిత్ర కేవలం శివధనుసును చూడమన్నాడు, కానీ అది కొట్టి దాని ఫలితాన్ని సంపాదించుకొని చెప్పలేదు. ఆ రకంగా గురువుల ఎడ, అలాగే భరతుని పాదుకల విషయంలో తల్లి ఎడలో కూడా సమత్వం. కన్న తల్లి కైకేయినా ఆ సుమిత్ర వాళ్లతో కూడా చాలా ఇదిగనడు. ఒకనొక సందర్భంలో కోపం వచ్చి బుసగొట్టే స్వభావం లక్ష్మణుడు తల్లిని నిందిస్తుంటే మందలించాడు, తప్పు కాదు. అన్నిటికీ మించి వైరిపై మర్యాద. యుద్ధంలో అలసిపోయిన రావణాసురుణ్ణి ఈ రోజుకు విశ్రాంతి తీసుకుని రేపు రమ్మని చెప్పాడు. అలాగే రాజధర్మాన్ని గురించి వాలికి ఉపదేశించాడు. నీకు నాకు ప్రత్యక్ష విరోధం లేదు కదా, చాటు నుంచి నన్ను చంపడంలో ఆంతర్యం ఏమిటంటే నువ్వు నేను భరతుడి యొక్క ప్రతినిధిగా ఈ అరణ్యంలో సంచరిస్తున్నాను, నువ్వు చేయకూడనటువంటి అధర్మం చేసావు, తమ్ముడు యొక్క భార్య చెల్లెలితో సమానం, అమాయకుడైన తమ్ముడిని ఇంట్లోంచి వెళ్ళగొట్టావు, మా భార్యని చేపట్టావు, కనుక నీకు దండనీతి, నీకు మరణదండం తప్పు, నువ్వు మృగమోగా మనిషివో తెలియదు కనుక చాటు నుంచి వేయటం అంతకన్నా తప్పు లేని సమర్పించాడు.
కనుక వీటన్నింటినీ కనుక మనం ఆలోచిస్తే మహనీయమైనటువంటి పాత్ర, మహనీయమైన స్థితి, అడుగడుగున ధర్మం. అందువల్ల ధర్మం లేనిదే రాముడు లేడు, జ్ఞానాన్ని సముపార్జన చేసి అందించకుండా కృష్ణుడు లేడు. ఇలా చెప్పగా చెప్పగా ఎంత చెప్పినా మనకి ఇదే కనుక అలాంటి రాముని యొక్క స్మరణ ఈరోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి కనుక దేశ విదేశాల్లో కూడా ఎంతో ఎంత వేడుకగా చేసుకుంటూ అన్నింటి గురించి ఎందరో మహనీయులు ఆ యొక్క రామాయణ కావ్యాన్ని మనకి ఇచ్చేశారు. ఆరు కాండల్లో బాలకాండ యజ్ఞం, యజ్ఞం అంటే త్యాగపూరిత కర్మ. అయోధ్యకాండలో సత్యం, సత్యాన్ని కట్టుబడే ఆయన అరణ్యాలకు వెళ్ళాడు. అరణ్యకాండలో ధర్మం, మహనీయులైన రాక్షసులను చంపడమే కాకుండా మహనీయులైన మహర్షులను ఎందరినో కలిశాడు. ఇక కిష్కింద కాండంతా ఆ యొక్క జటావల్కములో అన్ని మర్రి వాళ్ళతో ఇచ్చేసి ముళ్ళేసుకుని కిష్కింద కాండంతో ఉపాసన అయితే రాముడు కనబడకుండా రాముడి ప్రత్యేకతను తెలియజేసేదే సుందరకాండ భక్తి. ఇక యుద్ధం శిక్షణ, వ్యూహాలు ప్రతి వ్యూహాలు ఎలా అనుసరించాలి. ఈ ఆరు కాండలు అయిన తర్వాత షట్చక్రోపరి సంస్థిత తటిల్లత అని చెప్పుకున్నాం కదా సహస్రారం, అక్కడ త్యాగం ఆ యొక్క ఉత్తర ఇది మాట. కనుక ఈ విషయాన్ని మనం క్రమక్రమంగా చేస్తే అలాంటి మహనీయుడి యొక్క రాముడికి మనం చేయగలిగి సమర్పించగలిగింది ఒకటే ఒకటి, శ్రీరామచంద్ర జయ రామచంద్ర రఘువీర రణధీర రఘుకుల రామ, శ్రీరామచంద్ర జయ రామచంద్ర రఘువీర రణధీర రఘుకుల రామ, దశరథ నందన దయాభిరామ, దశరథ నందన దయాభిరామ, దానవ భంజన కోదండ రామ, దానవ భంజన కోదండ రామ, కళ్యాణ రామ కమనీయ రామ, కళ్యాణ రామ కమనీయ రామ, రఘువీర రణధీర రఘుకుల రామ శ్రీరామచంద్ర. అలాంటి మహనీయుడ అవతార పురుషుడు మానవుల మధ్య మసిలి మానవోత్తముడుగా ఎదిగి, మానవుడు అనుకుంటే కాని దానవుడు చావడు గనక దానికి తగిన పద్ధతుల్లో ఉండి ఆయన యొక్క చరణాల్ని ఆశ్రయించడమే మనకి శరణం అని చెప్తూ మహనీయమైన కవులు ఎంతమందో చెప్పారు. రామచరణం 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 మాకు శరణం మాకు చాలును, మౌనిమస్తక భూషణం శ్రీరామచరణం.
శ్రీరామశరణం. రాగయై ఈ బ్రతుకు చెడి రాయైన వేళల రామచరణం. మూగయై పెనుధూళిపడి మోడైన వేళల రామచరణం. రాగయే బ్రతుకు చెడి రాయైన వేళల రామచరణం. మూగయై వెనుధూళిపడి మోడైన వేళల రామచరణం. ప్రాణమీయగ రామచరణం, పతిమనీయగ రామచరణం. మాకు చాలు జరయు మృతి రానీక బ్రోచే రామచరణం రామచరణం. ఇంత ఆర్తితో భగవంతుని అర్థించాలి. మన మనస్సు ఎప్పుడూ చంచలం. శరీరం కదిలితే ఆరోగ్యం, మనస్సు కదిలితే అనారోగ్యం. ఇది బాగా ప్రతి వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన విషయం. కోతి ఈ మనస్సు నిలకడ కోలుపోతే రామచరణం. కోతి ఈ మనస్సు నిలకడ కోలుపోతే రామచరణం. రామచరణం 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 మాకు శరణం. నావలో తానుండి మనన్ను నటేట నడిపే రామచరణం. నావలో తానుండి మనన్ను నటేట నడిపే రామచరణం. చాలామంది ఒకసారి ఒక పడవాడితో మహావిద్వాంసుడు ఆ పెడుతూ, నీకేం చదువుకున్నావు, ఎంత చదువుకున్నావు, నీకేమేమి వచ్చో అన్నీ అడుగుతున్నాడు. నాకేం రాదయ్యా, నాకేం రాదయ్యా, నాకేం రాదన్నాడు వాడు వినమ్రంగా. అయ్యా నీ జీవితం అంతా మూడు వంతులు వృధా అయిపోయిందయ్యా అన్నట్ట. వెంటనే అన్నట్ట నీళ్ల ప్రవాహం పెరుగుతోంది, వరద బాగా వస్తుంది. పడవాడు అన్నాడు, అయ్యా మీకు ఈత వచ్చా అన్నాడు. నాకు రాదు అన్నట్ట. నా మూడు వంతుల జీవితం వృధా మాట ఎట్టా ఉన్నా ఈత రాకపోతే మీ మొత్తం జీవితం వృధా అని చెప్పేట. కనుక మనకు ప్రతికూల వాయువులు జీవితంలో వస్తూనే ఉంటాయి. మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం, లాహిరే నడు సముద్రాన లంగరుతో పని లేదో, కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్. కనుక ఓడిపోవటం అనేది జీవితంలో లేదు. ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మన మీద ఉన్నంత వరకు మనం ఎక్కడున్నా ఎలా ఉన్నా ఆయనే మనకి యోగక్షేమం వహామ్యహం అనే సిద్ధాంతంలో ఉంటాడు. కనుక ప్రగాఢ విశ్వాసంతో నడవాలి. అందుకు తార్కాణమే రామకృష్ణ అవతారాలు. ఈ రామావతారాన్ని సమగ్రంగా జీర్ణం చేసుకుని ఆయన ఆదర్శవంతమైన కథ విని అడుగడుగున ఎంతో కొంత సత్యధర్మాలని పోషించుకుంటే ధర్మో రక్షతి రక్షిత, అర్థం కాల. యతో ధర్మస్తతో విజయ, ధర్మ ఏవ హంత్రో హంత్రి. చివరి గెలుపు ధర్మమే. ఈ లోపల ఎన్ని పరీక్షలు వచ్చినా మనం భయపడాల్సింది లేదని అనుభవపూర్వకంగా మీ అందరికీ చెప్తూ, జీవితంలో సాధించాల్సింది చాలా ఉంటుంది కనుక మనం గమనించాల్సింది జాగ్రత్తగా. శాంతి శాంతి శాంతి. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగం సంతనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి నో ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టినేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.